Hello aspirants, welcome back to competitivehunters. Fourth topic, major crops and their producing states, producing zones. Okay, and ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు, so this is our Panchagyan series. We are doing Panchagyan series part of MTS. So SSC MTS 2025 ఎవరైతే టార్గెట్ చేస్తున్నారో, సో వాళ్ళకి ఈ యొక్క పంచగ్యాన్లోని top most repeating topics from every general studies subject which will be covered in the general awareness session. So top most 5 topics in every subject we are conducting a series called Panchagyan. So this will be really helpful for those who are aiming to crack job in MTS. Okay, so చూడండి, and this is our fourth topic. Third topic, three topics already అయిపోయాయి మనకి. Okay, so fourth topic and ఇంకొక టాపిక్ ఉంది మనకి, climate zones of the world ఇంకొక టాపిక్ ఉంది. సో దాంతో Geography అయిపోతుంది. Next will move into history. Okay, so will start the session without any late. So ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు do subscribe and share the channel and don't forget to like the video. Okay, will move. So మనకి క్రాప్స్ అనగానే మనకి ఏం గుర్తుకొస్తుంది? దీనికి ఉన్న క్రాప్స్ అంటే మనం తినే క్రాప్ అంటేనే ఫస్ట్ మనకి ఫుడ్. ఓకే, సో క్రాప్ అంటే ఏంటి? ప్లాంట్స్ కి క్రాప్స్ కి డిఫరెన్స్ ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చాలా మంది కూడా పప్పులో కాలేసే ఛాన్స్ ఉంది. ప్లాంట్స్ అంటే ఏంటంటే జస్ట్ నార్మల్ గా పెంచుకోవడం. క్రాప్ అంటే ఏంటంటే కమర్షియల్ పర్పస్ గా బల్క్ గా, ఓకేనా? మనము ఇంట్లో కూడా మనము మొక్కల్ని పెంచుకుంటాము. అండ్ కొంతమంది ఫ్రూట్స్, వెజిటేబుల్స్ చెట్లు కూడా, టొమాటోలు ఇవన్నీ సిల్లీగా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. పొటాటోస్, టమాటోస్ ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటుంది. లెమన్ ట్రీస్ కూడా. సో ఇవి జస్ట్ ఏంటంటే వాళ్ళు కమర్షియల్ పర్పస్ గా వేయరు, జస్ట్ ఒకటి రెండు మొక్కలు వేసుకుంటారు. సో ఒక్కటే అంటే ఒక పర్టిక్యులర్ ల్యాండ్ తీసుకుని ఎక్కువ క్వాంటిటీలో ఒకటే టైప్ ఆఫ్ వెజిటేబుల్ కానీ ఏదైనా సరే మనం వేసాము అంటే కమర్షియల్ పర్పస్ కోసం దాన్ని మనం క్రాప్ అని చెప్తాము. ఓకే, సో ఇవన్నీ కూడా ఫుడ్ ఐటమ్సే. సో ఇందులోనే మళ్ళీ మనకి ప్లాంటేషన్ క్రాప్స్, కమర్షియల్ క్రాప్స్, ఓకేనా, సీరియల్స్, ఆయిల్ సీడ్స్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం ఏంటో తెలుసుకుందాము. అట్ the same time మనము ఆ ఏ స్టేట్స్ లో ఇవి ఎక్కువగా ప్రొడ్యూస్ చేయబడతాయని కూడా మనము తెలుసుకుందాము. సో ఫస్ట్లీ మనము కవర్ చేయబోయేది rice. Okay, rice which is nothing but paddy. Okay, paddy crop. So ఏంటి ఎక్కడ మనకి ఎక్కువగా ఇది ప్రొడ్యూస్ అవుతుంది ఈ యొక్క ఫుడ్? This is మనకి క్రాప్స్ లో కూడా ఏంటి, ఖరీఫ్ క్రాప్, రబీ క్రాప్ ఇవన్నీ కూడా వస్తుంది అది కదా, రబీ క్రాప్. సో రైస్ అనేది ఏ క్రాప్ కిందకు వస్తుంది? రాబీ క్రాపా లేకపోతే క్యారిఫ్ క్రాపా? Rice will come under kharif crop. Okay, kharif crop కిందకి మనకి ఇది అనేది వస్తుంది. Rice is the staple food of India, mainly South India. Okay, so staple food. ఇంకా నెక్స్ట్ దీన్ని Producing States చూస్తే మనము వెస్ట్ బెంగాల్, యూపీ అంటే Uttar Pradesh, AP, okay, AP and Tamil Nadu. Okay, so ఈ ఫోర్ స్టేట్స్ మనకి రైస్ ఎక్కువగా పండిస్తారు అనమాట. Okay, most producing states. Next second one wheat. Next వచ్చి wheat, UP, Punjab, Haryana, MP. ఇక్కడ కూడా మనకి పంజాబ్ వస్తుంది రైస్ లో కూడా, మధ్యప్రదేశ్. ఓకే, వీట్ ఎక్కువగా ఈ ఏరియాస్ లో మనకి ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఇంకా next third one. So ఇవే మొత్తం కూడా మీరు నోట్స్ రాసుకుంటూ ఉండండి, ఓకేనా? సో దీన్ని మాత్రం నేను ప్రొవైడ్ చేయలేకపోతున్నాను పీడిఎఫ్, సో అందుకని ముందే I'm intimating everyone. So ఒక రఫ్ బుక్ తీసుకుని సెకండ్ టైం అయినా ఫస్ట్ టైం అయినా సరే, ఫస్ట్ వీడియో వాచ్ చేస్తే అయినా నోట్ చేసుకోండి, లేదంటే సెకండ్ టైం అయినా వాచ్ చేస్తూ నోట్ చేసుకుని, బట్ నోట్ చేసుకోవడం మాత్రం కంపల్సరీగా నోట్ అయితే చేసుకోండి. Why? Because మీకు ఒక రిటర్న్ ఫార్మాట్ లో లేకపోతే మీకు రివిజన్ చేసుకోవడం అనేది మీకు కష్టం అయిపోతుంది. So whenever you will not revise anything, మీకు గుర్తుండడము, ఎగ్జామ్ లో గుర్తు రాకపోవడము, ఎగ్జామ్ లో కరెక్ట్ ఆన్సర్ పెట్టకపోవడం, కన్ఫ్యూజన్ అవ్వడము టూ ఆప్షన్స్ కి మధ్యన ఎప్పుడు జరుగుతారంటే when your revision is not proper. మీరు ప్రాపర్ గా రివిజన్ చేసుకోకపోతేనే ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో రివిజన్ చేసుకోవాలంటే మీరు జస్ట్ ఒక వీడియో చూసి వదిలేస్తే ఒక 2 డేస్ ఒక 5 డేస్ గుర్తుంటది, అంతకు మించి మీకు గుర్తుండదు. మధ్య మధ్యలో మీరు మళ్ళీ ఆ ఒక డేటాని మళ్ళీ మీరు బ్రెయిన్ కి ఒకసారి చూపిస్తూ ఉంటే, మీరు చదువుతూ ఉంటే మీకు అప్పుడు గుర్తుంటది ఎగ్జామ్ వరకు. ఓకే, సో అందుకని మీకు అలా గుర్తుండాలంటే ఊరికూరికే ఒకే వీడియో పదే పదే ఎవరు కూడా చూడలేరు. సో అందుకని మీరు నోట్స్ అయితే రాసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్స్ తీసుకోవడం కూడా నేను అంతగా అడ్వైస్ చేయను, ఎందుకంటే మొబైల్లో కూడా చాలా మంది ఎక్కువ మంది చదవలేరు. సో నోట్స్ ఉంటే రిటర్న్ ఫామ్ లో ఉంటే అది చదవడానికి మనకి బెటర్ గా ఉంటుంది. ఓకే, గుర్తు కూడా ఉంటుంది నోట్స్ లో రాసుకుంటే. సో అది it's up to you. Okay, next wheat అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనం మెయిజ్. మెయిజ్ అంటే which is nothing but corn, తెలుసు కదా కార్న్. ఇది ఎక్కడెక్కడ ప్రొడ్యూస్ చేస్తుంది? Karnataka, Madhya Pradesh, Bihar and our AP. Okay, next barley. So ఇవన్నీ కూడా సీరియల్స్ అన్నమాట మనం డిస్కస్ చేస్తుంది. Okay, barley Rajasthan, UP, Rajasthan, UP, Haryana and Punjab. And Punjab. Next fifth one moong. Moong dal అంటాం కదా, మూంగ్. సో ఇది మనకి యూస్ ఇంపార్టెంట్ అనమాట. Moong Rajasthan, MP and Maharashtra and Maharashtra. So ఇక్కడతో మనకి సీరియల్స్ ఇంపార్టెంట్. నేను అన్ని సీరియల్స్ చెప్పట్లేదు, ఓకేనా? ఇంపార్టెంట్ సీరియల్స్ మాత్రమే మనం ఇక్కడ కవర్ చేసుకున్నాం. అంటే ఎగ్జామ్ లో అడిగే ఛాన్సెస్ ఉన్న ఫుడ్ ఐటమ్స్ ని మనం ఇక్కడ డిస్కస్ చేసుకోబోతున్నాం సెషన్ మొత్తంలో కూడా. ఇంకా నెక్స్ట్ మనం ఆయిల్ సీడ్స్ వద్దాము. సో వీటితోని మనం ఆయిల్ ని ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. Okay, first groundnut. Groundnut అంటే జీతోని గ్రౌండ్ నెట్, జీతోని Gujarat. Okay, so Gujarat groundnut produce చేస్తుంది. At the same time AP, Tamil Nadu and Karnataka. Okay, ఇంకా నెక్స్ట్ మస్టర్డ్. మస్టర్డ్ నుంచి కూడా మనకి ఏం వస్తుంది, ఏం ప్రొడ్యూస్ అవుతుంది? సారీ, మస్టర్డ్ ఆయిల్, మస్టర్డ్ నుంచి కూడా మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా. So mustard Rajasthan, UP, MP and Haryana and Haryana. Okay, ఇంకా నెక్స్ట్ సోయాబీన్. సోయాబీన్ ఆయిల్ కూడా ఉంటుంది. మీరు రిలయన్స్ కో, డిమార్ట్ కో ఇలాంటి వీటికి వెళ్ళినప్పుడు మీకు ఏంటంటే మీకు ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ కింద గ్రౌండ్ నెట్టా, ఓకేనా, లేకపోతే రైస్ బ్రానా, లేకపోతే పల్సెసా, ఓకే, గ్రౌండ్ నెట్టా, ఇలా ఈ టైప్ ఆఫ్ మీకు ఆయిల్ అనేది కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆయిల్స్, వీటి నుంచి ఆయిల్స్ ప్రొడ్యూస్ చేయొచ్చు మనం. సో ఎప్పుడు కూడా ఒకే టైప్ ఆఫ్ ఆయిల్ యూస్ చేయకూడదు. అంటే ఇప్పుడు for example groundnut oil ఉంది. Okay, so groundnut oil for example మనం ఈ మంత్ యూస్ చేసాము, లేదంటే ఒక 2 మంత్స్ యూస్ చేసాము. సో గ్రౌండ్ నట్ ఆయిల్ అయిపోయిన తర్వాత ఇంకొక టైప్ ఆఫ్ ఆయిల్ అంటే సోయాబీన్ యొక్క ఆయిల్ లేకపోతే రైస్ బ్రాన్ ఆయిల్ ఏదో ఒకటి తీసుకోవాలి, ఓకేనా. సో దీనివల్ల అంటే it's a theme అనమాట. రీజన్ అనేది ఇప్పుడు చెప్పుకుంటూ పోతే మనకి ఎక్కువైపోతుంది లెంత్, వీడియో లెంత్. సో ఒకటే టైప్ యూస్ చేయకూడదు, అన్ని టైప్స్ ఆఫ్ ఆయిల్ మన డైట్ లో పార్ట్ గా ఉండాలి. ఓకే, నెక్స్ట్ సోయాబీన్ ఎక్కడ? MP and Maharashtra. 2 M's ఉన్న స్టేట్స్ వచ్చేసాయి, MP and Maharashtra. Okay, next 9 sugar cane. Sugar cane, sugar cane ఎక్కడ? UP, Maharashtra Tamil Nadu. Okay, sorry sugar cane. Okay, sugar cane ఇందులో రాదు. One second. Sunflower okay 9th, ఇది 10th అనుకుందాం. Sunflower oil. Sunflower oil చెప్పంగానే ఫస్ట్ మనకి గుర్తొచ్చేది ఏంటి? Freedom sunflower oil. So ఇలా మనకి టక్కని చెప్పేసి గుర్తొస్తుంది ఒక బ్రాండ్ ఏదైనా అంటే దాని ఎఫెక్ట్ ఏంటంటే which is nothing but advertisements. అలా మనకి ఒకటి చెప్పంగానే ఇప్పుడు మనకి గమ్ ఏదైనా కావాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఫెవిక్విక్ లేదంటే ఫెవికాల్. సో ఇలాగా మనకి ఒక ప్రొడక్ట్ చెప్పంగానే దానికి బ్రాండ్ మనకు గుర్తొచ్చేటట్టు గుర్తొస్తుంది పర్టిక్యులర్ స్పెసిఫిక్ బ్రాండ్ అనంగా అంటే వాళ్ళు అంత హెవీగా అడ్వర్టైజ్మెంట్ చేసినట్టు. అంత అడ్వర్టైజ్మెంట్ చేస్తేనే కదా మనకి అంత బాగా గుర్తుంటుంది. So sunflower Karnataka, AP and Maharashtra. Okay, so ఇక్కడ నుంచి ఏంటి మనకి ఇదంతా ఆయిల్ సీడ్స్ అన్నమాట, ఆయిల్ సీడ్స్. నెక్స్ట్ ఇంకా 10th నుంచి మనకి commercial crops add. Okay, sugar cane commercial crop. Okay, sugar cane ఇదిగో షుగర్ కేన్ కి ఇక్కడ ఉందన్నమాట. ఓకే, షుగర్ కేన్ ఇక్కడ ఉంది producing states. Sunflower Karnataka, AP and మహారాష్ట్రలో సన్ఫ్లవర్ అనేది మనకి క్రాప్ అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ 11th commercial crop ఏంటి? కాటన్. 11th commercial crop వచ్చి కాటన్. గుజరాత్. కాటన్ ఎక్కడెక్కడ ప్రొడ్యూస్ అవుతుంది? Gujarat, Telangana, Punjab and Punjab and Punjab. Next jute. Next వచ్చి జూట్. జూట్ ఎక్కడెక్కడ ప్రొడ్యూస్ అవుతుంది? West Bengal, Bihar and Assam. West Bengal, Bihar and Assam. Okay, so ఇవి ఇంకా ఉన్నాయి మనకి క్రాప్స్. ఇంకా మనము కమర్షియల్ క్రాప్స్ అయిపోయాక క్యాష్ క్రాప్స్ అంటే ప్లాంటేషన్ క్రాప్స్ చూసుకోవాలి. Okay, plantation crops, spices and horticulture crops ఇవి కూడా మనం చూసుకోవాలి. ఓకేనా? సో మనకి 2 టైప్స్ అయ్యింది. థర్డ్ టైప్ ఇంకా ఉంది మనకి కమర్షియల్ క్రాప్స్.
సో ఎంటీఎస్కి not only general awareness, English మీద కూడా మనము ఎంటీఎస్ ఎక్స్ప్రెస్ అని చెప్పి ఒక సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాము. సో మనకి మన ఛానల్లో అయితే అప్లోడ్ అయ్యింది. సో ఇంగ్లీష్ కూడా ఎవరికైనా మాకు గైడెన్స్ కావాలి, we have to score full marks in English అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, so they can follow that English MTS English Express series ని ఫాలో అవ్వచ్చు. మీకు అక్కడ ఇంగ్లీష్ మొత్తం అక్కడ కవర్ చేపిస్తా for MTS, okay, exclusively for MTS examination. So ఇంకా నెక్స్ట్ మనకి జూట్ అయిపోయింది కదా మనకి. ఇంకా నెక్స్ట్ టీ. టీ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుంది మనకి? అస్సాం. ఫస్ట్ అనగానే అస్సాం, అస్సాం టీ అని చెప్తాము. Assam, Tamil Nadu, West Bengal and Kerala. Okay, Kerala, Assam, Tamil Nadu and West Bengal. ఇంకా నెక్స్ట్ టీ అనగానే ఏం రావాలి? కాఫీ రావాలి. పాపం టీ మనం చెప్పుకుని కాఫీ చెప్పకపోతే కాఫీ ఫీల్ అవ్వదా? సో టీ, కాఫీ ఎవరెవరికి అలవాటు ఉంది టీ రెగ్యులర్ గా డైలీ బేసిస్ మీద కనీసం ఒక 3 టైమ్స్ అయినా టీ ఆర్ కాఫీ పడకపోతే వాళ్ళకి ఇంకా అసలు మనుషులు పని చేయరు. అంటే ఇప్పుడు ఒక వెహికల్ మూవ్ అవ్వడానికి ఒక పెట్రోల్, డీజిల్ ఎలా అయితే ఇంపార్టెంటో వాళ్ళకి కూడా ఒక మనిషి వర్క్ చేయడానికి వాళ్ళకి ఒక ఫ్యూయల్ లా యాక్ట్ చేస్తుంటారు టీ అండ్ కాఫీ. సో అది నెగిటివ్ అని చెప్పను, పాజిటివ్ అని చెప్పను. ఓకే, అది వాళ్ళ వాళ్ళ దాని మీద డిపెండ్ అయి ఉంటది, వాళ్ళ లైఫ్ స్టైల్ మీద. ఓకే, ప్రోస్ ఉన్నాయి, I mean negatives ఉన్నాయి, అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇది ఎడిక్షన్ అంటే వీటికి ఎడిక్ట్ అవ్వడం వల్ల. నెక్స్ట్ కర్ణాటక. కర్ణాటక కాఫీ, కర్ణాటక, కేరళ, తమిళనాడులోని కాఫీ క్రాప్స్ ఎక్కువగా మనకి ప్రొడ్యూస్ అవుతాయి. Karnataka, Kerala and Tamil Nadu. Next commercial crop వచ్చి rubber. Okay, one second, one second, coffee. Okay, rubber commercial crop కాదు, that is a plantation crop. So ఇక్కడ వరకు మనకి ఏమైంది, కమర్షియల్ క్రాప్స్ అన్ని కవర్ అయిపోయాయి. సో ఇక్కడ నుంచి మనకి important plantation crops or cash crop, plantation or cash crop. Okay, rubber, coconut, rubber, coconut and tobacco. అంటే ఇంకా ఉన్నాయి, but these are important. Okay, మనము ఇక్కడ Producing States చూసుకుంటున్నాం కాబట్టి. ఓకేనా. Next rubber, Kerala, Tamil Nadu same ఇంతే. కేరళ, తమిళనాడు అండ్ కర్ణాటక సేమ్. ఇక్కడ ఏవైతే స్టేట్స్ ఉన్నాయో coffee and rubber producing states equal. Okay, so same ఇదే అన్నమాట. నెక్స్ట్ కోకోనట్ ఎక్కడ ప్రొడ్యూస్ చేస్తారు? కోకోనట్ ఫస్ట్ గుర్తు రావాల్సింది ఏంటి మీకు? కేరళ. కోకోనట్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ. కేరళ, తమిళనాడు, కర్ణాటక అండ్ ఇంకా AP. Okay, next tobacco. Tobacco AP, Gujarat and Karnataka. And Karnataka. ఏంటి టొబాకో? టొబాకో తెలుసు కదా. నెక్స్ట్ ఇంకా మనకి ఏంటి horticulture crops important, few crops important మనకి. అందులో ఫస్ట్ వచ్చి మ్యాంగో. హార్టికల్చర్ క్రాప్స్ అంటే ఏంటి మనకి? Vegetables related. Okay, vegetables, fruits, garden related crops అన్ని మనకి హార్టికల్చర్ క్రాప్స్ అవుతాయి. సో మ్యాంగో, మ్యాంగో ఎక్కడ? యూపీ, ఏపీ, మన AP. Okay, and Bihar, Bihar. Next potato, potato UP, Bengal, West Bengal, West Bengal and Bihar. Okay, ఇంకా నెక్స్ట్ ఆనియన్. ఆనియన్ ఎక్కడ? Maharashtra, Karnataka, Maharashtra, Karnataka and MP, Madhya Pradesh, Madhya Pradesh. Okay, ఇంకా నెక్స్ట్ ఓకే ఆనియన్. ఓకే, ఇవన్నీ కూడా ఏంటి మనకి హార్టికల్చర్ క్రాప్స్. ఓకే, నెక్స్ట్ ఇంకా స్పైసెస్. స్పైసెస్ లో ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? Pepper, black pepper, black pepper. Okay, 3 ఉన్నాయి స్పైసెస్. ఓకే, 3 ఉన్నాయి స్పైసెస్. ఇదే ఇంకా లాస్ట్ 3 స్పైసెస్ అయిపోతే సెషన్ అయిపోతుంది. సో మీరు ఇక్కడ వరకు వాచ్ చేస్తున్నారంటే మీకు ఖచ్చితంగా సెషన్ నచ్చి ఉంటుంది. So don't forget to like. Okay, and కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నేను మన ఎంటీఎస్ సిరీస్ ని ఒకసారి ఫాలో అవ్వండి. ఒకసారి ప్లేలిస్ట్ లో చూడండి, ఖచ్చితంగా మీకు కంటెంట్ అనేది నచ్చుతుంది. ఏమేమి ఉన్నాయి, ఓకే, నేను PYQs కూడా చేపిస్తుంటాను, కరెంట్ అఫైర్స్ అండ్ ఇంగ్లీష్ classes కూడా చెప్తుంటాను. సో ఒకసారి ప్లేలిస్ట్ లో చూస్తే మీకు ఐడియా వస్తుంది, మీకు యూస్ఫుల్ అయ్యేది ఏదో ఒకటి దొరుకుతుంది. సో అది మీరు ఫాలో అవ్వండి. Okay, next black pepper, Kerala, Karnataka, Tamil Nadu, మొత్తం సౌటే అనమాట. Black pepper Kerala, Karnataka, Karnataka and Tamil Nadu. Okay, ఇంకా నెక్స్ట్ కార్డమన్. కార్డమం ఏంటి? కార్డమం కూడా Karnataka, sorry Kerala and Tamil Nadu, Kerala and Tamil Nadu. Spices ఇంకొక స్పైస్ ఉంది టర్మరిక్. అది ఏంటంటే టర్మరిక్ మన AP, Telangana and Odisha turmeric.
Turmeric, last one is turmeric. So ఇది ఎక్కడ ప్రొడ్యూస్ చేస్తారు? Turmeric was produced by AP, Telangana and Odisha. So these are the most important producing crop different crops and producing states. Okay guys, so our next session will be about climatic zones present in world. World లో ఉన్న climatic zones అన్ని మనం డిస్కస్ చేసుకుందాం నెక్స్ట్ సెషన్ లో. So that is will be the last session of geography. So ఈ 4 సెషన్స్ ని ఫాలో అయ్యారు, ఖచ్చితంగా ఆ ఫిఫ్త్ టాపిక్ కూడా మీరు ఫాలో అవ్వండి. ఓకే, దాని మీద కూడా నోట్స్ రాసుకోండి. నేను కంటిన్యూగా regular revision is very very important. Next geography finish చేసేస్తాము నెక్స్ట్ టాపిక్ తోని. Next we will move on to history topic. Okay, so Panchagyan series అనేది కంటిన్యూ అవుతూ ఉంటది. జనరల్ స్టడీస్ మొత్తము మనం పంచగ్యాన్ సిరీస్ లో మనం కంప్లీట్ చేద్దాము. And English MTS English Express నుంచి మనము MTS కి సంబంధించిన ఇంగ్లీష్ మొత్తం కూడా ఆ సిరీస్ లో కవర్ చేసుకుందాము. Okay, so I hope this session will be very useful guys. So me feedback ఏమున్నా సరే కింద కమెంట్ చేయండి. సెషన్ ఎలా ఉంది, it's amazing or not, it's useful or not, or else you need any more topics to be explain in this session. Okay, so ఇలా మీరు ఏమైనా క్వైరీస్ ఉంటే ఆర్ ఫీడ్బ్యాక్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఓకే, ప్రతి కమెంట్ నేను చూస్తాను అండ్ రిప్లై కూడా ఇస్తాను, రిప్లై ఇవ్వాల్సిన కమెంట్ ఉంటే. ఓకే, సో బాగా హెల్తీగా ఉండండి, హెల్తీగా తినండి. Okay, never give up and keep consistency maintain చేయండి. ఓకే, అండ్ ఖచ్చితంగా you will reach your target examination. Okay guys, see in the next session. Stay tune to the channel.